క్లాస్లో మనం విద్యా సామాజిక దృక్పథాలు అనే బిఎడ్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి విద్య సమకాలీన అంశాలు అనేటువంటి లెసన్లో భాగంగా మానవ మూలధనం వ్యయ సార్థకత విశ్లేషణ, human capital cost effective analysis అనేటువంటి అంశములో భాగంగా విద్యపై చేసేటువంటి ఖర్చుకు సంబంధించినటువంటి రకాలైనటువంటి సాంఘిక వ్యయం, ప్రైవేట్ వ్యయం, అవకాశ వ్యయం అంటే ఏంటో తెలుసుకుందాం. దీంట్లో మొదటిది సాంఘిక వ్యయం. సాంఘిక వ్యయంలో పునరావృతం కాని పునరావృతం కాని అంటే ఏంటి? చిన్న చిన్న మరమ్మత్తులు మినహాయించి, అంటే మళ్ళీ మళ్ళీ ఖర్చు పెట్టకుండా ఉండేటువంటి పెట్టుబడులైనటువంటి పాఠశాల యొక్క భవన నిర్మాణం, ఇతర సామాగ్రితో పాటు పునరావృతం అయ్యే ఖర్చులైనటువంటి ఉపాధ్యాయుల వేతనాలు, విద్యార్థుల ఉపకార వేతనాలు, బోధనాభ్యసన సామాగ్రి కొనుగోలు లాంటివన్నీ కూడా సాంఘిక వ్యయం కిందికి వస్తాయి. నెక్స్ట్ రెండవది ప్రైవేట్ వ్యయం. విద్యార్థుల విద్యాభ్యాసానికి సంబంధించి వారి తల్లిదండ్రులు కొనేటువంటి పుస్తకాలు, పిల్లలకు సంబంధించినటువంటి ఫీజులు, పిల్లలకు సంబంధించినటువంటి ప్రైవేట్ ఖర్చులు, ప్రయాణ ఖర్చులు, ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యయం కిందికి వస్తాయి. నెక్స్ట్ మూడవది అవకాశ వ్యయం. అవకాశ వ్యయం అంటే యాదృచ్ఛికంగా చోటు చేసుకునేటువంటి ఖర్చులు. అంటే విద్యార్థులు పాఠశాలకు లేదా కళాశాలకు వెళ్తూ విద్యాభ్యాసానికి ఖర్చు చేసేటువంటి సమయంలో వారి సంపాదన అవకాశాల్ని కోల్పోవడం అన్నది జరుగుతుంది. ఉదాహరణకు మన దేశంలో మన దేశంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారం పద్నాలుగు సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులు తమ శక్తి మేరకు పనిచేస్తూ సంపాదించుకోవచ్చు. కానీ మన దేశంలో ఉన్నటువంటి ఈ బాలబాలికలు పద్నాలుగు సంవత్సరాలు దాటి ఇరవై లేదా ఇరవై నాలుగు సంవత్సరాల వరకు విద్యాభ్యాసం చేస్తూనే ఉంటారు. అంటే ఆ విధంగా పద్నాలుగు సంవత్సరాల వయస్సు దాటినటువంటి దగ్గర నుంచి సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సు వచ్చే వరకు, అనగా పది సంవత్సరాల వరకు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయి ఉద్యోగం చేయలేకపోవడం వల్ల వారి యొక్క ఉత్పాదకత సామర్థ్యాన్ని కోల్పోతారు. అనగా సంపాదించేటువంటి అవకాశాన్ని కోల్పోతారు. ఇలా సంపాదించేటువంటి అవకాశాన్ని కోల్పోవడం, ఏదైతే ఉత్పాదక నష్టం అనేది ఆ పిల్లలకు వస్తుందో ఆ ఉత్పాదకత నష్టాన్ని మనం ఇక్కడ అవకాశ వ్యయం అంటారు.